సెప్టెంబర్ 2019లో UNCCD COP 14 ఇండియాలో జరిగింది. UNCCD అంటే UN convention to combat desertification, ఇండియాలో న్యూఢిల్లీ దగ్గర నోయిడాలో జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ కాప్ సదస్సు ఇండియాలో జరగటం ఇదే ప్రప్రథమం. సో దీని మీద ఎలాంటి క్వశ్చన్స్ రావచ్చు? ఈ COP 14 UNCCD సదస్సుకి theme restore land sustain future. And ప్రస్తుతం UNCCDకి ఇండియా ప్రెసిడెంట్షిప్లో ఉంది. ఇండియా దానికి ఇప్పుడు చైర్మన్ అనమాట. 2021 వరకు ఇండియానే చైర్మన్. అండ్ దీనిలో భాగంగా ఢిల్లీ డిక్లరేషన్ సైన్ చేశారు. భారతదేశం కూడా 5 మిలియన్ హెక్టేర్స్ ల్యాండ్ని రిస్టోర్ చేయబోతున్నారు, డిగ్రేడెడ్ ల్యాండ్ని రిస్టోర్ చేయబోతున్నారు. అలానే మనం చూస్తే ఈ సమావేశంలో ఢిల్లీ డిక్లరేషన్ అనేది సైన్ చేశారు. దాంతోపాటు డ్రాట్ టూల్ బాక్స్, అంటే ఏ దేశంలో అయినా క్షామం కరువు వస్తే ఏ విధంగా ల్యాండ్ మళ్ళీ రిస్టోర్ చేసుకోవాలనే కాన్సెప్ట్ మీద డ్రాట్ టూల్ బాక్స్ అనే కాన్సెప్ట్ కూడా తీసుకొచ్చారు. దాంతోపాటు ఈ UNCCD COP 14లో international coalition for action on sand and dust storms, international coalition for action on sand and dust storms అంటే ఈ ఇసుక తుఫాన్లు వీటికి సంబంధించి అంతర్జాతీయంగా ఒక కోయిలిషన్, ఒక పార్ట్నర్షిప్ని కూడా ఏర్పరచుకున్నారు. దాంతోపాటు యూత్ కోఆపరేషన్ కూడా, ఈ డెజర్టిఫికేషన్ ఆపడానికి యువత యొక్క కోఆపరేషన్ గురించి కూడా చర్చించుకున్నారు. భారతదేశం విషయానికి వస్తే ఇక్కడ చాలా అంశాలు ఉన్నాయి. ఇండియాలో భూభాగం చాలా డిగ్రేడ్ అయిపోతూ ఉంది. అండ్ ప్రస్తుతం ఉన్న ల్యాండ్ డిగ్రేడేషన్ దాదాపు 28% ఇండియాలో ఉన్న ల్యాండ్. దీన్ని కనుక మనం రిక్లెయిమ్ చేసుకుంటే చాలా మన ల్యాండ్ మనకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇండియాలో ఇప్పుడు భూమి చాలా అవసరం పెరుగుతున్న జనాభాకి. అయితే UNCCD COP 14 సంబంధించి ఇంకొక అంశం కూడా మనం దృష్టిలో పెట్టుకుని చదువుకోవాలి. అదే Bonn challenge, BONN, Bonn challenge. ఈ బాన్ ఛాలెంజ్ అనేది ఇప్పటిది కాదు, పాతదే. కానీ UNCCD COP 14 India జరిగినందుకు ఈ బాన్ ఛాలెంజ్ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. బాన్ ఛాలెంజ్ అనేది global effort to bring 150 million hectares of the world's deforested and degraded land into restoration. అంటే బాన్ ఛాలెంజ్ అనేది ఒక ప్రపంచ భాగస్వామ్యం. ప్రపంచంలో ఉన్న 150 మిలియన్ హెక్టేర్స్ బాగా ఎండిపోయి డిగ్రేడ్ అయిపోయిన ల్యాండ్ని తిరిగి రిస్టోర్ చేయటం 2020 కల్లా. అలానే 350 మిలియన్ హెక్టేర్స్ 2030 కల్లా రీక్లెయిమ్ చేసుకోవడం అనమాట. ఇదే బాన్ ఛాలెంజ్. అంటే ఏదైతే ల్యాండ్ దిగజారిపోయి మొత్తం డిగ్రేడ్ అయిపోయిందో, ఏదైతే ల్యాండ్లో ఫర్టిలిటీ అంత తక్కువైపోయి డెజర్ట్ లాగా అయిపోయిందో ఆ ల్యాండ్ మొత్తాన్ని మళ్ళీ రీక్లెయిమ్ చేయడం అనమాట.
ఈ బాన్ ఛాలెంజ్ అనేది 2011లో లాంచ్ చేశారు Government of Germany and International Union for Conservation of Nature and Natural Resources. భారతదేశంలో కొత్త మ్యారిటైమ్ మ్యూజియం లోథాల్ గుజరాత్లో రానుంది. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. మ్యారిటైమ్ మ్యూజియం చాలా ఇంపార్టెంట్ అనమాట. Under water and marine archaeology ఇండియాలో చాలా వీక్గా ఉంది. ఎప్పుడు కూడా మనం మెరైన్ ఆర్కియాలజీ మీద ఎక్కువ దృష్టి పెట్టాం, కానీ ఈసారి మాత్రం మనం ఈ లోథాల్ హరప్పన్ సైట్ కాబట్టి ఇక్కడ ఇండియాస్ ఫస్ట్ మ్యారిటైమ్ మ్యూజియంని పెడుతున్నాం. దీనివల్ల మనకి Harappan sites, Indus Valley civilization, దాంతోపాటు మ్యారిటైమ్ యాక్టివిటీస్ గురించి కూడా ప్రజలందరికీ అవగాహన కలిగే అవకాశం ఉంది. So India's first maritime museum అనేది లోథాల్ గుజరాత్లో మనం పెడుతున్నాం. సమీప్, ఈ సమీప్ ప్రోగ్రామ్ అనేది 2-3 సంవత్సరాల నుంచి న్యూస్లో ఉంది. స్టూడెంట్స్ అండ్ MEA, MEA అంటే మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ AFFAIRS. ఈ ప్రోగ్రామ్ MEA కింద వస్తుంది, మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ AFFAIRS కింద. ఎవరైతే మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్లో పనిచేసే అధికారులు ఉంటారో వాళ్ళు సెలవు మీద వెళ్ళినప్పుడు వాళ్ళు చదువుకున్న స్కూల్స్లో, కాలేజెస్లో, ఇండియాలో ఇంపార్టెంట్ టౌన్ స్కూల్స్, కాలేజెస్లో MEA, foreign policy making, diplomacy వీటన్నిటి మీద విద్యార్థులకు అవగాహన కల్పించేందుకు ఈ ప్రోగ్రామ్ అన్నమాట. ఈ వెళ్ళటం, అవగాహన కల్పించడం అనేది పూర్తిగా వాలంటరీ. దీని మీద ఎలాంటి రూల్స్, రిస్ట్రిక్షన్స్ లేవు. ఇది ఓన్లీ వాలంటరీ. దీని మీద చాలా వరకు క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. Sameep is an outreach initiative of External Affairs Ministry launched in January 2018 to reach out to the student community throughout India so that they will understand the importance of foreign policy making. అంటే మన ఫారెన్ పాలసీ మేకింగ్లో స్టూడెంట్స్కి కూడా భాగస్వామ్యం వాళ్ళకి అర్థమయ్యేటట్టు చేయటం, దానికి మించి వాళ్ళకి ఒక అవగాహన కల్పిస్తే రేపు ఎప్పటికైనా వాళ్ళు కూడా డయాస్పరిక్ డిప్లొమసీ ఏదో ఒక డిప్లొమసీలో ఎక్సెల్ అవుతారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి అవగాహన ఉండాలి కాబట్టి బేసిక్ అవగాహన ఇలాంటి ప్రోగ్రామ్ని Ministry of External Affairs launch చేసింది. ఆ ప్రోగ్రామ్ పేరే Sameep, students and MEA exchange programme. Chagos Islands issue. Chagos Islands Indian ఓషన్లో ఉన్న ఒక మంచి పేరుగల ఐలాండ్స్ అన్నమాట. మారిషస్లో ఇంతకుముందు ఇవి భాగంగా ఉండేవి. మారిషస్ 1968 వరకు కూడా బ్రిటిష్ కాలనీ. 1968లో బ్రిటిష్ మారిషస్కి ఇండిపెండెన్స్ ఇచ్చిన చాగోస్ ఐలాండ్స్ మాత్రం అంతకు 3 ఏళ్ళ ముందే సపరేట్ చేసేసి తన దగ్గర ఉంచేసుకుంది. ఎందుకు ఈ చాగోస్ ఐలాండ్స్ని బ్రిటిష్ తన దగ్గర ఉంచుకుంది అంటే, ఈ చాగోస్ ఐలాండ్స్లో ఒక ఐలాండ్ డీగో గార్షియా. ఈ డీగో గార్షియా అనేది అమెరికా ఒక మిలిటరీ బేస్ ఉంది. ఇప్పటికి కూడా బ్రిటిష్ ఆ డీగో గార్షియా ఐలాండ్ని అమెరికాకి లీజ్కి ఇచ్చేసింది అనమాట. ఈ చాగోస్ ఐలాండ్స్ సంబంధించి లొకేషన్, ఆ చుట్టుపక్కల ఐలాండ్స్ లొకేషన్ ఎగ్జామ్లో క్వశ్చన్ రావచ్చు. దీనికి సంబంధించి మారిషస్ ఐసీజేకి వెళ్ళింది, ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్కి. ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ తన యొక్క అడ్వైజరీ ఒపీనియన్ ఇచ్చింది. Article 96 of UN charter, article 65 to 68 of ICJ charter కింద. ఆ అడ్వైజరీ ఒపీనియన్ ప్రకారం ఇమీడియట్గా చాగోస్ ఐలాండ్స్ని బ్రిటిష్ వాళ్ళు మారిషస్కి ఇచ్చేయాలని చెప్పింది. కానీ బ్రిటిష్ ఈ యొక్క జడ్జిమెంట్ అడ్వైజరీ ఒపీనియన్ తిరస్కరించింది అనమాట. అడ్వైజరీ ఒపీనియన్ అనేది non binding. ICJ advisory opinion ఇచ్చినప్పుడు ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం లేదు.